First and foremost, thanks for all these opportunities. So for freshers as well as experienced. And my sincere thanks to Mr. Bhatti Vikramarka Mallu for providing us all these opportunities and all. Thank you.
This is Usha Rani Banawat, daughter of Srinu Nayak. I am from Vangaveedu village, Madira Mandal, Khammam district. <clears throat> I came from very poor family. My father was farmer. I completed my diploma in 2024. After that education, I will be staying in a home. There is no opportunities for me, and how can I attend the interviews and what is what going on in our society, I don't know. In my mandal Madira, dear Mallu Bhatti Vikramarka sir conducted the job mela. In first attempt, I got the job in Empowerment Services at Hyderabad. I really feel so happy and excited. Thank you, sir. Thank you so much for giving this opportunity. I didn't forget you still my last breath for providing this job. Thank you so much, sir.
నా పేరు ప్రత్యూష, మాది గోవిందాపురం. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి మాలాంటి నిరుద్యోగులకు ఇలాంటి గొప్ప కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. ఈ రోజు ఇన్ని కంపెనీలను తీసుకువచ్చి 5,000 ఉద్యోగాలు మాలాంటి నిరుద్యోగులకి కల్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కేవలం bhatti vikramarka గారి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఈ రోజు నేను సెలెక్ట్ అయ్యాను. నాతో పాటు ఇంకా చాలా మంది కూడా ఈ రోజు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉద్యోగం సంపాదించుకోవడం అనేది జరిగింది. ఇది కేవలం bhatti vikramarka గారి ద్వారా మాత్రమే సాధ్యమైంది. Thank you so much అండి bhatti vikramarka గారు. మీ వల్లనే ఈ రోజు నాలాంటి చాలా మంది ఈ రోజు ఉద్యోగం సంపాదించుకొని చాలా సంతోషంగా వెనుదిరిగి వెళ్తున్నాము. Thank you so much Bhatti గారు.
నమస్తే అండి, నా పేరు కొండ అవినాష్, మాది బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా, మధిర నియోజకవర్గం. గత ఎన్నడూ లేని కార్యక్రమం ఈరోజు మేము మధిర నియోజకవర్గంలో మధిరలోనే ఇక్కడ 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పిస్తా అని ఇక్కడ వచ్చిన చాలా కంపెనీలు, మినిమం ఒక 100 ప్లస్ కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి. ఇలాంటి కంపెనీలు గత 12 సంవత్సరాల నుండి ఏనాడు లేని నిరుద్యోగులకి ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చి ఇక్కడ చేసినటువంటి మల్లు bhatti vikramarka గారికి మా కృతజ్ఞతలు చాలా తెలియజేసుకుంటున్నాం మేము.
నా పేరు డి తిరుపతమ్మ, మా నాన్న పేరు రాము. మాది చాలా పూర్ ఫ్యామిలీ. ఇంటర్ కంప్లీట్ అయింది, ఇప్పుడు జిఎన్ఎం చదువుతున్నా. ఈ జాబ్ వచ్చినందుకు నాకు చాలా సో హ్యాపీ. Thank you.
నా పేరు Pratyusha. Thanks to deputy CM గారు. ఇప్పటి వరకు మేము నిరుద్యోగులు ఉన్న అందరం రేపటి నుండి ఉద్యోగాలకి వెళ్తున్నాం. Thank you for deputy CM.
ఇలాంటి జాబ్ మేళా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. లేని వాళ్ళకి ఇలాంటి ఆపర్చునిటీ పెట్టినందుకు bhatti vikramarka సార్కి చాలా ధన్యవాదాలు. నాకు నర్సింగ్ దాంట్లో జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి అనే తేడా లేకుండా అందరికీ ఆపర్చునిటీ పెట్టినందుకు bhatti vikramarka సార్కి ధన్యవాదాలు.
ఇలా జాబ్ మేళా అరేంజ్ చేయడం వల్ల చాలా మందికి ఉపాధి దొరుకుతుంది. నాకు కూడా ఇందులో జాబ్ వచ్చింది, 35,000. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా కుటుంబం నడవడానికి ఇది ప్రథమ కారణం అవుతుంది.
Bhatti గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you డిప్యూటీ సీఎం గారు. ఇక్కడ జాబ్ మేళా పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ జాబ్ వచ్చినందుకు కూడా మేము అందరం 5000 జాబ్స్ అనేవి కూడా ఇక్కడ మీరు అరేంజ్ చేసి కంపెనీస్ని తెప్పించినందుకు కూడా చాలా thank you.
First of all, thank you for Bhatti Vikramarka sir. So I'm coming from Warangal. ఇక్కడ జాబ్ మేళా ఉందని తెలిసి ఇక్కడికి వచ్చాము మేము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆపర్చునిటీ దొరికింది. సో ఇంత దూరం వచ్చిన తర్వాత నాకు భట్టి విక్రమార్క తరఫు నుంచి నాకు ఒకటి వచ్చింది కాబట్టి నాకు thank you చెప్తున్నాను భట్టి విక్రమార్క సార్కి. ఇంత పెద్ద అచీవ్మెంట్ ఇచ్చారని చాలా thank you.
Thank you for giving me this opportunity, Bhatti Vikramarka sir. Thank you so much for providing this opportunity.